నమస్తే అండి లాయర్ గారు.
ఆ, నమస్తే, కూర్చో.
ఆ, పర్లేదండి.
ఆ, పర్లేదులే, కూర్చో.
ఆ,
ఆ, ఏంటో చెప్పు.
ఏం లేదు మేడం, ఆ, నా మీద అనవసరంగా ఒక నేరం మోపారు మేడం.
ఏంటది?
ఆ, నాలుగు కార్లు పది మోటార్ సైకిల్ కొట్టేశానని నా మీద కేసు పెట్టారు మేడం. మీరే ఎట్లైనా చేసి నన్ను రక్షించాలి మేడం.
నిన్ను రక్షించాలంటే అసలు నువ్వు నిజంగా చేసావా లేదా దొంగతనం?
నిజంగా అంటే మీరు అట్లా డైరెక్ట్ అడిగితే ఏం చెప్పాలి మేడం? నేను చేయలే మేడం.
ఓహో, చేయలేదా? సరే, నువ్వు దొంగతనం చేసినా సరే చేయకపోయినా సరే, మరి నేను నీ తరఫున వాదించడానికి ఫీజు మాత్రం పది లక్షలు కట్టాలి.
వామ్మో, అంత ఫీ తీసుకోలేదు మేడం. ఆ, మీకు కావాలంటే ఒక కారును రెండు మోటార్ సైకిల్ ఇస్తాను మేడం.
ఆహా.